మా ఇంట్లో వచ్చేసి సండే స్పెషల్ ఏంటంటే చికెన్ ఫ్రై అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా రాయలసీమలో స్పెషల్ చూడండి ఎలా చేస్తాం ఏమనేసి కూడా ఈ వీడియో అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి. చూడండి, ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ పెట్టుకున్న తర్వాత వచ్చేసి బాగా మరిగిన తర్వాత వచ్చేసి పాత్రలో చూడండి కొంచెం కొంచెం అయితే ఈ చికెన్ అయితే టూ కిలోస్ టూ కిలోస్ తెచ్చుకున్నాము. కొంచెం కొంచెం అయితే వేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. ఆహా ఓహో అన్నట్టు చాలా సువాసన, అసలు అయితే రుచి అయితే రుచికరంగా చాలా బాగుంటుందండి. చూడండి, నేనైతే ఇంకొచ్చేసి ఆయిల్లో ఇక ఇక చికెన్ అయితే వారుస్తున్నాము, అంతా మిక్సింగ్ చేస్తున్నాము. ఇలా అయితే మిక్సింగ్ చేసిన తర్వాత వచ్చేసి టూ మినిట్స్ వచ్చేసి ఇలా అయితే ప్లేట్ అయితే మూసి పెట్టిపోయామన్నమాట. పాత్ర అయితే పాత్రలో వచ్చేసి చూడండి ఇలా అయితే తర్వాత వచ్చేసి ఇలా అయితే కొంచెం అయితే మరిగింది అనమాట. బాగా ఉడికినట్లు ఉడికిన తర్వాత వచ్చేసి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత వచ్చేసి చూడండి కొంచెం మిక్సింగ్ చేయాలి అంతా కూడా. మిక్సింగ్ చేసిన తర్వాత వచ్చేసి తగిన ఉప్పు అన్న కావచ్చు అండ్ సాల్ట్ కొంచెం కూడా వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత వచ్చేసి చూడండి ఆహా ఓహో అన్నట్టు వాసన అయితే సువాసన అయితే స్టార్ట్ అయిపోయిందండి రుచికరంగా. చికెన్ అయితే చూడండి అల్లం పేస్ట్ వేసుకున్నాము. అల్లం పేస్ట్ కొంచెం వేసుకున్న తర్వాత వచ్చేసి చూడండి ఆ తర్వాత వచ్చి మిక్సింగ్ చేసిన తర్వాత చూడండి కొంచెం కొంచెం చాలా బాగుంటుంది అసలు అయితే. చూడండి అసలు అయితే ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది అనమాట. చూడండి కొత్తిమీర కోసుకున్నాము. కొత్తిమీర ఒక సైడ్ పెట్టుకొని కొత్తిమీర కొంచెం వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత వచ్చేసి అబ్బా ఆహా ఓహో అన్నట్టు టేస్ట్ అయితే వాసన స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. దాన్ని తీసుకుని మిక్సింగ్ చేసుకున్నాను. మిక్సింగ్ చేసినాక ఊరికే ఉంటామా, ఒక పట్టు పట్టాలనేసి అన్నీ చూడండి ఒకసారి ఒక మిరప్పొడి కొంచెం తీసుకున్నాను. మిరప్పొడి ఒక మసాలా పొడి కొంచెం తీసుకుని దాని అయితే కొంచెం వేసుకున్నాను. బాగా ఉడికిన తర్వాత వచ్చేసి మిరప్పొడి కొంచెము మిరప్పొడి కొంచెం వేసి మసాలా పొడి కొంచెం వేసి ఇలా అయితే బాగా కొంచెం తగ్గిన వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం వేసి బాగా వాడుస్తూ ఉండాలి. చికెన్ ఫ్రై అయితే స్టార్ట్ అయిపోతుందండి. చికెన్ ఫ్రై అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు అయితే. రైస్ కావచ్చు, రాగి ముద్దకు కావచ్చు, అంట్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఫైనల్గా అయితే చికెన్ ఫ్రై అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి.